అందరికీ నమస్కారం. ఏంటండి శంకుపూల మొక్క అసలు పూలు పూయట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. చిన్న మొక్క అయినా సరే ఎక్కువగా పూలు పూయాలి, పాత మొక్క కూడా మళ్ళీ చిగురొచ్చి పువ్వులు కావాలంటే మాత్రం ఈ వీడియోని మీరు చూసి తీరాల్సిందే. అలాగే శంకుపూల మొక్కలకి కాయలు కూడా చూపిస్తాను. కొత్తగా చూసే వాళ్ళకి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుందండి. తప్పకుండా ఒక లైక్ అంటూ ఇస్తారు కదా. శంకుపూల మొక్కని పెంచుకోవడం చాలా అంటే చాలా ఈజీ. మిగతా మొక్కలతో కంపేర్ చేస్తే ఎంత ఈజీ అంటే వీటికి ఎక్కువగా పెస్టిసైడ్స్ కూడా మనం వాడనవసరమే లేదు. ఫర్టిలైజర్స్ కూడా పెద్దగా అవసరం లేదండి. కాకపోతే మనకి ఎక్కువగా పువ్వులు కావాలన్నప్పుడు మాత్రమే రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తే చాలు, పిచ్చి పిచ్చిగా పువ్వులు అనేది పూస్తూ ఉంటుంది. చిన్న సైజ్ పాట్లో కూడా ఈ మొక్కను చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ రోజులలో ప్రతి ఇంట్లో కూడా ఈ మొక్కని చాలా వరకు పెంచుకుంటూ ఉన్నారు కదా. కొంతమంది అయితే ఇది లక్కీ ప్లాంట్ అంటారు, కొంతమంది ఇది వాస్తుకు పెంచే ప్లాంట్ అంటారు, కొంతమంది ఏమో వీటి ఫ్లవర్స్ తోటి టీ ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకా చాలా రకాల యూజెస్ ఉన్నాయి. మరి వాటికి ఇప్పుడు నేను పైసా ఖర్చులేని ఒక పవర్ఫుల్ బయో ఫంగిసైడ్, పెస్టిసైడ్ ఇంకా fertilizer చూపిస్తున్నాను. అదేంటంటే గోమూత్రం. గోమూత్రం గురించి మనకి చాలా వరకు తెలిసే ఉంటుంది కదా. కొత్తగా చూసే వాళ్ళకైతే ఐడియా ఉండకపోవచ్చు. గోమూత్రం అనేది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు మొక్కలు పెంచుకునే వాళ్ళైతే ఎక్కువగా ఫర్టిలైజర్స్ మేము ప్రిపేర్ చేసుకోలేకపోతున్నాము, పెస్టిసైడ్స్ కూడా మా వల్ల కావట్లేదు అనుకునే వాళ్ళైతే ఈ గోమూత్రాన్ని మొక్కలకి వాడుతూ ఉండండి. ఇది పెస్టిసైడ్గా పనిచేస్తుంది, ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, ఇంకా ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది అనమాట. ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందంటే నేను చెప్పడమే కాదు, మీరు వాడితే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అసలు కెమికల్స్ అంటూ లేనిది, హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, ఇంకా ప్రతి చోట కూడా చాలా ఈజీగా దొరుకుతుంది. నేను ఇప్పుడు వీటిని ఎలా ఇస్తున్నానంటే లిక్విడ్ ఫామ్లో ఇస్తున్నాను. ఎలాగో ఇది లిక్విడ్ ఫామే కదా ఉండేది. ఎలా ఇస్తున్నానంటే వాటర్లో కలిపేసి ఇస్తున్నాను అనమాట. ఇది చాలా పవర్ఫుల్ అండి, ఎక్కువగా కలుపుకోకూడదు. మీరు ఫస్ట్ టైం మొక్కలకి ఇవ్వాలనుకుంటే మాత్రం కంపల్సరీగా వాటర్ డైల్యూషన్ అనేది ఎక్కువగా ఉండాలి. నేను లీటర్కి ఇలా టెన్ ఎంఎల్ వరకు తీసుకున్నాను. ఎక్కువగా ఇస్తే హీట్ జనరేట్ అవుతుంది. అలా హీట్ జనరేట్ అయినప్పుడు ఆకులు అనేది మాడిపోతుంది, మెల్లిమెల్లిగా మొక్క అనేది చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. లీటర్ వాటర్కి జస్ట్ టెన్ ఎంఎల్ వరకే తీసుకోండి. వీటిని మొక్క పైన స్ప్రే చేయండి, అలాగే మట్టిలో కూడా ఇవ్వండి. ఇలా రెండు విధాలుగా ఇస్తేనే ఇది చక్కగా వర్కౌట్ అవుతుంది. అయితే ఇది ఫ్రెష్ది కాదండి, దాదాపు త్రీ మంత్స్ వరకు ఇది నేను ఫర్మెంట్ చేసుకున్నాను. అలా చేసుకొని మొక్కలకి ఇవ్వాలి, డైరెక్ట్గా మాత్రం అస్సలు ఇవ్వకూడదు. వీటితోటి ఇంకా వేరే రకాల ఫర్టిలైజర్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో ముందు ముందు వీడియోలో మనం తెలుసుకుందాం. శంకుపూల మొక్కను మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చాలా పాత మొక్క అండి. దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిచిపోయిందనమాట. వీటిని కొంచెం ప్రూన్ చేసి fertilizer ఇచ్చాను. వాటి గురించి కూడా రీసెంట్గా వీడియో చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలా చేసిన తర్వాతనే ఇది మెల్లిమెల్లిగా మళ్ళీ కోలుకుంటుంది, పువ్వులు అనేది పూస్తూ ఉంది. అయితే ఇక్కడ మీకు కాయలు చూపిస్తాను కదా, ఇదిగోండి అవేనండి ఈ కాయలు, శంకు పూల కాయలు అనమాట. ఏంటి ఇవి కూడా కాయలు ఇస్తాయా అని అంటారు కదా, ఏమి లేదండి, ఇలా శంకుపూలు పూస్తాయి కదా, ఆ పూలని మనం కొయ్యకుండా మొక్క పైన అలానే వదిలేసామనుకోండి, అవి మెల్లిమెల్లిగా ముడుచుకుపోయి ఇలా గ్రీన్ కలర్లో సీడ్ లాగా వస్తుందన్నమాట. అవి తర్వాత బ్రౌన్ కలర్లోకి మారిపోయి మనకి విత్తనంగా మారుతుంది. వాటిని కూడా మనం కలెక్ట్ చేసుకొని వాటి ద్వారా కూడా మొక్కలు అనేది పెంచుకోవచ్చు. విత్తనం దగ్గర నుంచి పువ్వులు పూసేదాకా ఎలా కేర్ తీసుకోవాలో కూడా ఒక వీడియో ఉంది, ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నాం కదా గోమూత్రం fertilizer ని, వాటిని ఇప్పుడు మొక్క పైన కూడా ఇలా స్ప్రింకిల్ చేస్తున్నాను. అలాగే మట్టిలో కూడా ఇస్తున్నాను. మట్టిలో కూడా ఇవ్వడం చాలా అవసరం అండి, ఎందుకంటే మట్టి బలంగా ఉంటేనే మొక్క ఈజీగా బ్రతుకుతుంది, హెల్తీగా కూడా బ్రతుకుతుంది. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇలా మొక్క పైన స్ప్రే చేయడం వల్ల లీవ్స్ ద్వారా కూడా ఈ fertilizer అనేది మొక్క తీసుకుంటుంది, పెస్ట్ ఏదైనా సరే చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. అలాగే మట్టిలో కూడా మంచి సూక్ష్మజీవులు అనేది డెవలప్ అవుతాయి. మరి వీటికి పువ్వులు బాగా పూయాలి, మంచి కలర్లో రావాలి, మొగ్గలు ఎక్కువగా రావాలి అంటే ఏం చేయాలంటే, ఇక్కడ నేను ఒక సింపుల్ fertilizer చూపిస్తున్నాను. పైసా ఖర్చు లేని ఒక పవర్ఫుల్ fertilizer అండి. పడేసే వస్తువులతోటి మనం చాలా ఈజీగా fertilizer ప్రిపేర్ చేసుకొని ఈ మొక్కకి ఇవ్వచ్చు. అయితే ఈ fertilizer ఇచ్చేటప్పుడు కూడా ఒక్క టిప్ అనేది పాటించాలి, అదేంటో కూడా వీడియోలోనే మీకు చెప్తాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక ప్లాస్టిక్ జగ్ తీసుకొని అందులో అరటిపండు తొక్కల్ని చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక మూడు అరటిపండు తొక్కలు తీసుకున్నాను. ఒక పెద్ద గుప్పెడంతా ఉల్లి పొట్టు తీసుకున్నాను. మీరు కావాలంటే ఉల్లి పొట్టు, వెల్లుల్లి పొట్టు రెండు వేసుకోవచ్చు, ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఉల్లి పొట్టులో సల్ఫర్ ఉంటుందండి, అది మొక్కల గ్రోత్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది వేసిన తర్వాత వీటిని మనము నార్మల్ వాటర్లో కాకుండా బియ్యం కడిగిన నీళ్ళతోటి fertilizer అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాము. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నాను కదా, వాటర్ బదులుగా ఇలా బియ్యం కడిగిన నీళ్ళని వాడండి, మొక్కలకి చాలా మంచిది, fertilizer కూడా చాలా ఈజీగా ప్రిపేర్ అవుతుంది, ఇంకా చాలా పవర్ఫుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్తూ ఉంటాను కదా. ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని వీటిని కనీసం రెండు నుంచి మూడు రోజుల వరకైనా సరే నీడలో ఫర్మెంట్ చేసుకోవాలి. రోజు ఒకసారి కలుపుతూ ఉండండి, పైనుంచి ఒక క్యాప్ అనేది పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న గుణాలన్నీ చక్కగా ఆ వాటర్లో దిగుతాయి. ఆ తర్వాత మనం మొక్కకి ఇస్తే మొక్క చాలా చక్కగా పువ్వులు అనేది పూస్తుంది. ఈ liquid fertilizer అయితే మొక్క పైన ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇంకా మనకి స్లో రిలీజ్ fertilizer కావాలంటే ఎండబెట్టిన అరటిపండు తొక్కల్ని పౌడర్గా మార్చి మట్టిలో కలుపుకోవచ్చు. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కుండీలలో పెరిగే ప్రతి ఒక్క మొక్కకి వీటిని మనము రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. ఎంత బాగా ఎండపెట్టాలంటే చేత్తో ఇలా నలిపితే విరిగిపోయేలాగా ఎండపెట్టుకోవాలి. వీటిని జస్ట్ మిక్సీలో వేసుకొని కొంచెం కోర్స్గా పౌడర్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ లేవు, చాలా ఈజీగా అందరు ఇచ్చే fertilizer. అయితే ఏ fertilizer అయినా సరే ముఖ్యంగా సాలిడ్ fertilizer ఇచ్చే ముందుగా మట్టిని అనేది లూజ్ చేయడం అలవాటు చేసుకోండి. రీసెంట్గా నేను వీటికి సీవిడ్ గ్రాన్యూల్స్ కూడా ఇచ్చాను. అది ఇచ్చిన తర్వాత కూడా మొక్క చాలా చక్కగా గ్రోత్ అంది ఉందండి. ఎందుకంటే అందులో గ్రోత్ హార్మోన్స్ ఉంటాయి.
కొంచెం పాత మొక్కలు లేదంటే సరిగ్గా మొక్కలు ఎదగట్లేదంటే మాత్రం సీవీడ్ fertilizer అయినా లేదంటే సీవీడ్ గ్రాన్యూల్స్ అయినా సరే నెలకు ఒకసారి ఇస్తూ ఉండండి. ఇలా మట్టి లూజ్ చేయడం వల్ల మట్టి అనేది కొంచెం గుల్లగా అవుతుంది. మనం ఇచ్చే వాటర్ అయినా fertilizer అయినా సరే చక్కగా రూట్స్ వరకు అవి రీచ్ అవుతాయి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఈ మొక్క చాలా పాతదని, అసలు మట్టి కూడా నేను మార్చలేదండి. అదే మట్టిలోనే నేను ఈ fertilizer అనేది ఇస్తూ ఉన్నాను. అయితే డ్రైన్ హోల్స్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే రూట్ బౌండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇదిగోండి, ఎండబెట్టిన అరటిపండు తొక్కలే నేను ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్గా మార్చుకున్నాను. ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ ఇలా మట్టిని లూజ్ చేసి ఎంతవరకు కావాలో అంతవరకు ఇవ్వచ్చు. ఇప్పుడు నేను ఈ మొక్కకి ఒక స్పూన్ వరకు ఇస్తున్నాను. అయితే ఇది రెగ్యులర్గా ఇవ్వాల్సిన అవసరం లేదు, నెలకి ఒక్కసారి ఇస్తే సరిపోతుంది. ఇంకో మాట, ఈ fertilizer తో పాటుగా మిగతావి కూడా కలుపుకోవాలండి. అదేంటంటే compost, neem cake powder, Epsom salt అవి కూడా కలుపుకోవచ్చు. అయితే ఈ శంకుపూల మొక్కని కొంతమంది పూజ చేసే మొక్కల్లాగా భావిస్తున్నారు. అలాంటి వాళ్ళు మీరు కాల్షియంకి సంబంధించిన ఫర్టిలైజర్స్ అంటే ఇలాంటి చాక్ పీసెస్ అయినా లేదంటే బూడిదైనా లేదంటే సున్నమైనా సరే కలుపుకుంటూ ఉండండి. జనరల్గా కొంతమందికి పట్టింపు ఉంటుంది కదా, మేము నాన్ వెజ్ ఫర్టిలైజర్స్ అనేది వాడమని. అలాంటి వాళ్ళైతే ఇది తప్పకుండా మొక్కలకి వాడుకుంటూ ఉండండి. మరి కొంతమంది ఏమో బోన్ మీల్ అని అవన్నీ వాడుతూ ఉంటారు. ఎవరిష్టం వాళ్ళది. మీకు ఎలా వీలు పడితే అలా మీరు కాల్షియాన్ని మాత్రం మొక్కలకి తప్పకుండా ఇవ్వండి. ఈ చాక్ పీస్ని నేను చిన్న మొక్కగా కట్ చేసి మట్టిలో ఇలా పెట్టేస్తున్నాను. అది వాటర్ ఇచ్చినప్పుడు మెల్లిమెల్లిగా మట్టిలో కలిసిపోయి అందులో ఉన్న కాల్షియం అనేది మొక్కకి అందిస్తుంది. ఎందుకంటే ఏ మొక్కైనా సరే చక్కగా బ్రతకాలి, ఎదగాలంటే మాత్రం కాల్షియం అనేది చాలా అవసరము. ఇలా సింపుల్గా చాక్ పీస్ని మీరు మట్టిలో కలిపేయండి. ఇంకా డైలీ వాటర్ మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి. అయితే ఓవర్ వాటర్ మాత్రం అస్సలు చేయకూడదు. పైన సాయిల్ కొంచెం డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇవ్వాలి, లేదంటే ఫంగస్ వస్తుంది. మళ్ళీ ఫంగస్ నుంచి మొక్కను కాపాడుకోవాలంటే ఒక పెద్ద టాస్క్ కాబట్టి ముందుగానే కేర్ అనేది తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రిజల్ట్ మీరే చూడండి ఎంత బాగా పువ్వులు పూస్తున్నాయో కదా. కలర్ చూసారు కదా ఎంత వైబ్రెంట్గా ఉందో. మీరు గమనిస్తే పువ్వులు కూడా కంప్లీట్గా ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్కసారి పువ్వుల సైజ్ అనేది చిన్నగా వస్తుంది, లేదంటే లైట్ షేడీగా ఉంటుందన్నమాట ఈ శంకు పూల కలర్ కూడా. మనము ఈ మొక్కను పెంచుకునేది ఆ ఫ్లవర్ కలర్ కోసం కదా. ఇలాంటి టిప్స్ పాటించండి, ఎంత చక్కగా హెల్దీగా పూలు పూస్తాయో మీరే చూడండి. మీకు చెప్పాను కదా వీటికి కాయలు వస్తాయని, ఇవిగోండి ఆ కాయలు. ఈ కాయలు మాత్రం అస్సలంటే అసలు మీరు ఎంకరేజ్ చెయ్యకండి. ఎందుకంటే మీకు మొక్క హెల్దీగా బ్రతకాలి, పువ్వులు బాగా రావాలంటే మాత్రం ఈ సీడ్స్ అనేది అస్సలు పెరగనివ్వకుండా చెయ్యాలి. అలా చేయాలంటే ఏం చేయాలంటే పువ్వులు పూసిన తర్వాత మీకు అవసరం ఉన్నా లేకపోయినా కానీ పువ్వులను అనేది తెంపేయండి. మిగతా మొక్కల్లాగా కాదండి ఈ మొక్క. మనము ముద్దుగా ఉన్నాయి కదా, అందంగా ఉన్నాయి కదా, మొక్క పైన వదిలేస్తే చక్కగా ఉంటాయి కదా అని వదిలేసామనుకోండి, అవి చక్కగా సీడ్ పాడ్గా తయారైపోతాయి. మెల్లిమెల్లిగా మొక్క అనేది స్లో గ్రోత్ అయిపోతుంది.
ఇంకా పెద్దగా పువ్వులు కూడా పూయవన్నమాట. మరి వీటిని ఏం చేయాలండి, మాకు అవసరం లేదు కదా అనుకుంటే అది మీ ఇష్టం. దేవుడి పూజకి వాడతారో, లేదంటే టీ ప్రిపేర్ చేసుకుంటారో, లేదంటే ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి వాడతారో మీ ఇష్టం. వీటి పువ్వులు అయితే ఇప్పుడు ఆన్లైన్లో చాలా కాస్ట్ ఉన్నాయండి. నేను అమెజాన్లో కూడా చూశాను. వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. వెయిట్ లాస్ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అంటున్నారు. మీరు కావాలంటే అలా కూడా ప్రిపేర్ చేసుకోండి. మనం ఇంతకుముందు fertilizer ని ఫర్మెంటేషన్ ప్రాసెస్లో పెట్టాం కదా, ఇప్పుడు చక్కగా వాటిని ఇలా వాటర్లో వేసుకుని కలుపుకొని ఇవ్వడమే. ఎంతవరకు వాటర్ డైల్యూషన్ చేసుకోవాలంటే వన్ is to five రేషియోలో వాటర్ కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి ఇవ్వండి. మొక్కలపైన స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, మట్టిలో వేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇంకో విషయం చెప్తాను కదా, అది ఏంటంటే ఉల్లి పొట్టు అనేది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఇంతకుముందు నేను అన్నట్టుగా ఇది దేవుడికి సంబంధించిన మొక్క అని కొంతమంది భావిస్తారు కాబట్టి మీకు ఉల్లి పొట్టు వాడడం ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేయవచ్చు. దాని ప్లేస్లో కొంచెం అలోవెరా పీసెస్ కూడా వేసుకొని ఫర్మెంట్ చేసుకొని ఆ తర్వాత మొక్కకు అనేది ఇవ్వండి. ఇంకా రిజల్ట్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా ఫర్టిలైజర్స్ అనేది ఇవ్వకూడదు. ఫర్టిలైజర్స్ కూడా మారుస్తూ ఉండాలి. వారానికి ఒకసారి ఏదో ఒక fertilizer ఇవ్వండి. చక్కటి సన్లైట్లో పెట్టండి, వాటర్ తక్కువగా ఇవ్వండి, నెలకు ఒకసారి కంపోస్ట్ ఇవ్వండి. పిచ్చి పిచ్చిగా పువ్వులు అనేది పూస్తాయి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.